కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చేబ్రోలు నందు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నివాసంలో శుక్రవారం ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ, గత మూడు రోజులుగా ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గ పర్యటనలో భాగంగా అత్యంత కీలకం త్రాగునీటి మీద పనిచేయడం జరిగిందని, అదేవిధంగా పొల్యూషన్ గురించి ఆయన మాట్లాడుతూ పరిశ్రమలు నడపాలి, పర్యావరణాన్ని కాపాడాలనే నినాదంతో మన వ్యవస్థలో పనిచేసే విధంగా ఎటువంటి పర్యావరణానికి గాని, నీటి వనరులు గాని, సముద్ర జలాలు గాని ఎటువంటి కాలుష్యం ఏర్పడకూడదని అధికారులకు ఉప ముఖ్యమంత్రి దిశానిర్దేశించారని మీడియాకు తెలిపారు. కార్యక్రమంలో దేవరపల్లి చిన్నబాబు, సూరవరపు సురేష్, పిల్ల శివశంకర్, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యాచరణ రూపొందిస్తున్నారు. తప్పకుండా అత్యంత కీలకం ముఖ్యమైన అంశమైనటువంటి తాగునీరు మీద సారు చేశారు. అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ, ఫారెస్ట్, ఎన్విరాన్మెంట్, అదేవిధంగా పొల్యూషన్ కూడా ఆయన రోజు చాలా ఇండస్ట్రీస్ లేనిదే రాష్ట్రం డెవలప్ కాదు. కానీ ఇండస్ట్రీస్ కూడా మన బాధ్యత నేర్పాలి. వారి లాభంతో పాటు పర్యావరణాన్ని మేము డిస్ట్రాయ్ చేస్తామంటే ఏ పరిశ్రమను మేము నడవలేము. పరిశ్రమ నడవాలి, పర్యావరణం కాపాడాలి. అటువంటి పరిశ్రమలు ఏమైనా ఉంటే ఐడెంటిఫై చేయమన్నారు. వారిని అందరినీ కూడా మన వ్యవస్థలో పనిచేసే విధంగా ఎటువంటి పర్యావరణానికి కానీ, సముద్ర జలాలకు కానీ, నీటి వనరులకు కానీ కాలుష్యం రకంగా ఉండాలంటే విషయాన్ని కూడా ఆ రో ఆ రోజున వారు దిశానిర్దేశం చేయడం జరిగింది. తదుపరి మూడో రోజున సార్ మొట్టమొదటిగా సార్గా అక్కడ ఆయనే కోరారు, ఒక ఈ మన నీటి సరఫరా సంబంధించినటువంటి సి సిడబ్ల్యూఎస్ స్కీమ్ ఒకటి నేను పరిశీలిస్తానని చెప్పారు. జరిగింది. అధికారులందరూ కూడా దానికి సంబంధించినటువంటి ఏ విధంగా చేస్తారో, ఎంతలా చేస్తారో ఇష్యూస్ అన్నీ కనుక్కున్నారు. అధికారులు చెప్పింది ఏంటంటే, గతంలో ఈ ఉప్పాడ కొత్తపల్లి మండలానికి నలభై రెండు లీటర్లు పర్ హెడ్ చొప్పున అది డిజైన్ చేశారు. ఒక ఇరవై సంవత్సరాలను అంచనా వేసి చేశారు. ఈవేళ నామ్స్ వారిని యాభై ఐదు litres per head per day మనిషికి కావాలని, దాన్ని బట్టి ప్రస్తుతం యాభై ఐదు లక్షల లీటర్లు రోజు సరఫరా చేస్తుంటే దాన్ని కొత్త స్టాండర్డ్స్ ప్రకారం కోటి లీటర్ల వరకు పెంచితే కానీ ఈ మండలంలో మనం సరిపడా నీరు ఇవ్వలేని అధికారులు నివేదించడం జరిగింది. దాని నిమిత్తం ఇంకొక చెరువును కూడా ఎక్వైర్ చేయాలని, దీనికి అనుసంధానం చేస్తే ఉన్న ఫెసిలిటీస్ మిగతా సరిపోతాయి. ఒక ట్యాంకర్ కానీ స్టోరేజ్, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకర్ కానీ నిర్మించగలిగితే సమస్యను పరిష్కారం చేయొచ్చని చెప్పారు. అది చూసి బయటకు వచ్చిన వెంటనే దగ్గరలోనే కూడా రోడ్డు మీద రెండు ఒక చోట జనం ఆపారు. వారు నీరు రావట్లేదని కంప్లైంట్ చేశారు. ఆ విషయాన్ని కూడా మరునాడు ఆయన మెన్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా వ్యవస్థాగత లోపాలు ఉన్నాయి. వాటిని దగ్గరలో ఉన్న వంద మీటర్లోనూ కూడా అంత పెద్ద ట్యాంక్ ఉండి కూడా నీటి సరఫరాలో ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కూడా సార్ చేశారు. తర్వాత ఉప్పాడానికి పరిశీలనకి వెళ్ళారు. కోత గురైన పాత్రాన్ని జరిగింది. అక్కడ అశేష జనవాహిని సార్కు ఘన స్వాగతం పలికారు. అక్కడ ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి ఆ ఎగ్జిబిషన్ కానివ్వండి, లేదా ఆ విషయం దానంతా పరిశీలించారు. ఎక్కడి నుంచి ఎక్కడ కోత గురవుతుందనే విషయాన్ని కూడా పరిశీలించారు. మీకు అందరికీ మేము చెప్పాల్సిన విషయం ఏంటంటే, సార్ ఇక్కడికి వస్తులేకే ఆ ఇష్యూస్ మీద అన్నీ కూడా అధ్యయనం చేసే వచ్చారు. ప్రతి విషయం ఆయన దృష్టిలో ఉంది. అదేవిధంగా పక్కన ఉన్న హార్బర్లు నూతనంగా నిర్మాణం జరుగుతుంది. అక్కడ ఇటీవల కాలంలో అనేక బోట్లు ప్రమాదానికి గురై పగిలిపోయినాయి. ఆ విషయం కూడా సార్ దృష్టిలో ఉంచాం. అయితే అది మ్యారిటైమ్ బోర్డ్ సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరుగుతుంది. దాన్ని కూడా త్వరలోనే నివేదిక తెప్పించి దానికి ప్లస్ కోత గురవుతున్న తీరానికి కూడా శాశ్వత పరిష్కారం జరుగుతుందని కూడా మీ అందరూ ఎలక్షన్ టైంలో ఏదైతే చెప్పామో అదే చెప్తున్నాం. మేమందరం కూడా మేము కోరుకుంటున్నాం, నమ్ముతున్నాం. ఇది ఒక్క పవన్ కళ్యాణ్ వల్లే సాధ్యం. అది తప్పకుండా చేస్తాం. సార్ బహిరంగ సభలో వచ్చేసి కూడా చెప్పారు, కాకినాడ నుంచి ఉప్పాడ వరకు కూడా బీచ్ రోడ్ని ఆర్కే బీచ్లా కాకపోయినా అంత సుందరవంతంగా దిద్ది ప్రజానీకంతా కూడా ఆ బీచ్లో సేద తీరే విధంగా కూడా ఆ బీచ్ తయారు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కూడా కాలుష్యాన్ని మీద కూడా దృష్టి పెట్టారు. కొంత అక్కడ ఉన్న అశేషమైన జనం పోగవడం వల్ల కొంత ఇంటరాక్షన్ మాత్రం మేము కొంచెం జరగలేదు అది అనుకున్న రీతిలో. కారణం అంటే అసలు వెళ్ళడానికే అడుగు పెట్టడానికే దిగాలేనంత విధంగా కూడా మన వారంతా కూడా తరలి వచ్చారు. ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. అయినప్పటికీ కూడా సమస్యలన్నీ సార్ ముందే అధ్యయనం చేసి వచ్చారు. సమస్యలన్నీ కూడా సార్ దృష్టిలో ఉన్నాయి. ఆ రకంగా కూడా దానికి సార్ పూర్తిగా అవగాహన చేసుకున్నారు. దీనికి ప్రణాళికతో బద్ధంగా ముందుకు సాగుతాం. అదేవిధంగా ఆ రోజు సా సాయంత్రం వారాహి మీటింగ్ జరిగింది. దాని ద్వారా సార్ పిఠాపుర జనులకి వారు ఇచ్చినటువంటి అఖండమైనటువంటి మెజారిటీకి వారికి సదా కృతజ్ఞతనై ఉంటానని, జీవితాంతం వారికి రుణపడి ఉంటానని, వారిని ఎప్పటికీ నేను మరవనని, పిఠాపురం పట్టణాన్ని దేశంలోనే తలమానికంగా తీర్చిదిద్దని వారు చెప్పడం జరిగింది. మేము ఎలక్షన్ ముందు చెప్పాం, ఇప్పుడే చెప్పాం. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. ఇవాళకే అన్ని డిపార్ట్మెంట్లు కూడా పిఠాపురాన్ని మొత్తం జల్లెడ పడుతున్నాయి, అసెస్మెంట్స్ జరుగుతున్నాయి. పిఠాపురానికి ఏం కావాలి, ఏం చేయాలనేదని మేము ఒక లెవెల్లో చేస్తున్నాం, సార్ వేరియస్ టీమ్స్ వేరియస్ లెవెల్లో చేస్తున్నాయి. ఇవన్నీ కోఆర్డినేషన్ చేసుకుంటాం. ఏం కావాలనేది నిజంగా కూడా ముందుగా ఆ మాట కూడా చెప్పారు. ఫస్ట్ ఫస్ట్ మా వారందరూ కూడా కోరింది ఏంటంటే, మనం పిఠాపురంలో ఒక ఆనవాయితీ ఉంది, మనమంతా జైత్రయాత్ర చేయమని అడిగారు. నేను వెళ్ళి సార్ చెప్తే ఒకటే చెప్పారు ఆయన, ఇప్పుడు మనం ఏం సాధించామని జైత్రయాత్ర చేద్దాం, ఏదో ఒకటి పిఠాపురం చేసిన రోజున ఆ రోజున మనం యాత్ర చేద్దామని చెప్పి చెప్పారు. పాపం మా లీడర్స్ అందరూ కూడా మళ్ళీ మళ్ళీ అడిగారు. అదే విషయాన్ని ఆయన మీటింగ్లో కూడా చెప్పారు. సార్ టూ టోటల్ వర్క్ మోడ్లో మూడ్లో ఉన్నాడు. ఫస్ట్ శాఖల మీద అవగాహన పెంచుకోవడం, ఈ పిఠాపురాన్ని మనం ఎలా అభివృద్ధి చేయాలి, అదేవిధంగా ఈ జిల్లాని అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రాన్ని ఎలా చేయాలనేటువంటి పూర్తి అందులో పనిలో నిమగ్నమై ఉన్నారు. మా కేడర్ని, మా నాయకులందరినీ కూడా ఒకటే కోరారు, నన్ను పని చేసుకుని ఉండి మీ అవసరాలన్నీ నేను తీరుస్తాను, ఎంతటి చక్కని గెలుపునిచ్చి నన్నే కాదు ఆ ఐదు కోట్ల ఆంధ్రుల్ని, అదేవిధంగా ఈవేళ దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం నెగ్గడానికి, ప్రభుత్వం ఏర్పడడానికి ఒక మూల పట్టుగా ఈవేళ జనసేన పార్టీ నిలబడింది. ఎన్డీఏ ఎన్డీఏ కూటమికి వెన్నుదన్నుగా ఈవేళ జనసేన పార్టీ నిలబడింది.
జనసేన పార్టీ మార్కెట్ ప్రెస్ మీట్ వీక్షించండి.
అదందరికీ కూడా మీకు తెలిసిన విషయమే.
నేటి తరుణ్ న్యూస్.
ఈ సందర్భంగా ఇంత చక్కగా ఈ మూడు రోజుల కార్యక్రమం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున సహకరించిన పిఠాపురం జనవాసులకి, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సహకరించినటువంటి మీడియా మిత్రులకు కూడా మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.